హాయ్ అండి, welcome to my channel Mathematical World. ఈ వీడియో చేయడానికి ఫస్ట్ రీజన్ ఏంటంటే, బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్కి సంబంధించి Andhra Pradesh government intermediate public examinations time table release చేశారు. నిన్ననే రిలీజ్ చేశారండి. ఈ వీడియో నిన్నే రిలీజ్ చేయాలి, నేను కూడా కొద్దిగా లేట్ అయింది. కానీ రిలీజ్ చేసిన టైం టేబుల్ మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే కనుక మీకు డిస్ప్లే చేస్తాను, ఒక్క నిమిషం. కాకపోతే మీకు ఒకసారి డిస్ప్లే చేసే ముందర చెప్పే విషయం ఏంటంటే, యాజ్ పర్ సిబిఎస్ఈ ప్యాటర్న్లో ఎగ్జామ్స్ అవి కండక్ట్ అవుతాయండి. ఆల్రెడీ మనకి ప్రెస్ నోట్లు రిలీజ్ చేశారు. మనకి ఫస్ట్ సైన్స్ వాళ్ళకి కండక్ట్ చేస్తారు, నెక్స్ట్ ఆర్ట్స్ గ్రూప్స్ వాళ్ళకి కండక్ట్ చేస్తారు అని చెప్పేసి ఆల్రెడీ మనకి గవర్నమెంట్ సైడ్ నుంచి అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే రిలీజ్ అయింది. దాని ప్రకారమే మనకి టైం టేబుల్ రిలీజ్ చేశారండి. ఇంకోటి ఏంటంటే కనుక మీకు ప్రాక్టికల్స్ ఎగ్జామినేషన్ సెకండ్ ఇయర్ వాళ్ళకి ఆఫ్టర్ ఎగ్జామ్సా బిఫోర్ ఎగ్జామ్సా అనేది కన్ఫ్యూజన్లో పెట్టారు. కానీ అది కూడా క్లారిఫికేషన్ ఇచ్చారండి. జనరల్ వాళ్ళకి 1 ఫిబ్రవరి నుంచి 10th ఫిబ్రవరి వరకు కూడా ప్రాక్టికల్ ఎగ్జామినేషన్స్ అయితే ఉంటాయి. అలాగే వొకేషనల్ వాళ్ళకి కూడా 27th జనవరి నుంచి 10th ఫిబ్రవరి దాకా వొకేషనల్ వాళ్ళకి కూడా ప్రాక్టికల్ ఎగ్జామ్స్ అవి కండక్ట్ అవుతాయి. అదేవిధంగా బ్రిడ్జ్ కోర్స్ ఉంటుంది కదండి ఇంటర్ ఫస్ట్ ఇయర్ వాళ్ళకి, ఎథిక్స్ అండ్ హ్యూమన్ వాల్యూస్ అలాగే ఎన్విరాన్మెంటల్ స్టడీస్ అని చెప్పేసి రెండు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు కదా. అది కూడా ఒకటి 21th జనవరిని ఒకటి కండక్ట్ చేస్తున్నారు, 23rd జనవరిని ఒకటి కండక్ట్ చేస్తున్నారు. అయితే మీకు టైం టేబుల్ ఒకసారి డిస్ప్లే చేస్తాను, దాన్ని మీరు ఒకసారి చూడండి. మీకు ఎవరికైనా కంప్లీట్ టైం టేబుల్ కావాలి అంటే కనుక డిస్క్రిప్షన్లో మనకి వాట్సాప్ ఛానల్ లింక్ అలాగే టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా పెట్టాను. అందులో ఆల్రెడీ మనకి పీడిఎఫ్ అప్లోడ్ చేశానండి. ఒకసారి క్లిక్ చేసి ఎవరికైనా ఫుల్ పీడిఎఫ్ కావాలంటే కనుక డౌన్లోడ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా వీడియో లైక్ చేయకపోతే కనుక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఒకసారి టైం టేబుల్ని డిస్ప్లే చేస్తాను, ఒకసారి చూడండి. ఫస్ట్ ఇయర్ వాళ్ళకి ఫస్ట్ రోజు డే 1 23rd first year వాళ్ళకు ఉంటే 24thన సెకండ్ ఇయర్ వాళ్ళకు ఉంటుందండి. ఎలాగంటే ఒక ఎగ్జామ్ మీరు ఫస్ట్ లాంగ్వేజ్ రాస్తే సెకండ్ లాంగ్వేజ్ రాస్తే వాళ్ళు సెకండ్ లాంగ్వేజ్ రాస్తారు. అలాగే మీరు ఇంగ్లీష్ లాంగ్వేజ్ 1 రాసినప్పుడు ఫస్ట్ ఇయర్ వాళ్ళు డే 3లో రాస్తే మళ్ళీ డే 4 సెకండ్ ఇయర్ వాళ్ళకు ఉంటుంది. టైం టేబుల్ చూడండి, మీకు డిస్ప్లే చేస్తున్నాను కదా, ఒకసారి చూడండి.
మీరు అబ్జర్వ్ చేసినట్టయితే కనుక లాస్ట్లో ఇంకొక విషయం చెప్పాడండి. Note: above schedule is tentative and subject to change of dates depending on the declaration of public holidays during the 2026 such as Holi, Ugadi, ETC అని చెప్పేసి అన్నాడు. చెప్పాను కదా మీకు, ఇంకా 2026కి సంబంధించి ఫెస్టివల్ క్యాలెండర్ అయితే రిలీజ్ చేయలేదు కదా. దాన్ని రిలీజ్ చేసిన తర్వాత మీకు ఇచ్చిన టైం టేబుల్లో 1 or 2 exams అటు ఇటుగా కండక్ట్ అవుతాయి అన్నాడు. అవి మాత్రమే టెంటేటివ్ డేట్స్, మిగతావన్నీ కూడా యాజ్ it is ఉంటాయి. అంటే గవర్నమెంట్ హాలిడేస్ ఎప్పుడు డిక్లేర్ చేస్తే అప్పుడు అవి మాత్రమే నెగ్లెక్ట్ అవుతాయి అని అర్థం, దాని అర్థం. ఇంతేనండి time table. Thank you for the watching. మీరు టైం టేబుల్ రిలీజ్ అయింది కదా, దాన్ని బట్టి షెడ్యూల్ని ప్రిపేర్ చేసుకుని బాగా ప్రిపేర్ అవ్వండి ఎగ్జామ్స్కి. ఆల్ the best అండి.